Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు నువ్వులు, బెల్లం అండ్ డ్రై ఫ్రూట్స్తో లడ్డు అయితే చేశానండి. చాలా టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇంకొకటి, నువ్వులు బెల్లం తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. నువ్వులు ఎముకలని బలంగా ఉంచుతుంది అండ్ ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా నువ్వులు తినడం వల్ల పోతాయి అంటారండి. జీర్ణ వ్యవస్థ కూడా ఎక్కువగా పనిచేస్తుంది అంటారండి. ఇంకొకటి, లేడీస్కి హెయిర్ ప్రాబ్లం ఉంటుంది కదా, హెయిర్ ఊడిపోతుంది కదండి. నువ్వులు తినడం వల్ల హెయిర్ అనేది ఊడిపోయే అవకాశం తక్కువగా ఉంటుందంటారండి. వెయిట్ లాస్ కూడా అవ్వచ్చండి. నువ్వులు బెల్లం తింటే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చండి. ఇంకొకటి, గుండెపోటు వచ్చే అవకాశం కూడా తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే దీంట్లో కాలుష్యం ఉంటుంది కాబట్టి తక్కువగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి అయితే పెట్టేశానండి. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ప్లీజ్ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ పల్లీలను అయితే వేస్తున్నానండి. కడాయి కొంచెం హీట్ కాగానే అందులో పల్లీలను అయితే వేయాలండి. వేసి గ్యాస్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవైతే ఇలా డీప్ ఫ్రై అయితే చేయాలండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఇక పల్లి పొట్టు అనేది ఇలా అయితే పోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పల్లి పొట్టు అనేది ఇలా అయితే ఓడిపోవాలి. అప్పుడు పల్లీలు కరెక్ట్గా వేగినట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని అయితే ఈ పొట్టు అనేది మొత్తం పోవాలండి. పోయాక కొంచెం లైట్గా స్మాష్ కూడా చేసుకోవాలండి. అది లాస్ట్లో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను నువ్వులను కూడా సేమ్ అదే ప్రాసెస్లో వేయించుకోవాలండి. నువ్వులను కూడా చూడండి ఫ్రెండ్స్, నువ్వులకి అయినా పల్లీలకైనా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. మనకు ఆల్మోస్ట్ ఇది ఎండింగ్ వరకు లో ఫ్లేమ్లోనే ఉండాలండి గ్యాస్ అనేది. ఫ్రెండ్స్, ఈ నువ్వులు అనేది కొంచెం మాడిపోయినా కూడా చేదు కూడా వస్తుందండి. ఈ స్వీట్కే కాదు, ఇన్ కేస్ మనం ఏమన్నా కర్రీలో కూడా వేయడానికి నువ్వులు అనేది ఎక్కువ మాడకూడదు. జస్ట్ అలా కలర్ ఒకటి చేంజ్ అయితే సరిపోతుందండి, లేకపోతే చేదు వచ్చే అవకాశం ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడి పొడి కావాలి. అర్థమైపోతుందండి. ఫస్ట్ మనం వేసినప్పటికీ తర్వాత కొంచెం హీట్ చేసినప్పటికీ అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇంకొకటి, నువ్వులు తింటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. రోజు మార్నింగ్ వచ్చేసి నువ్వులు అండ్ బెల్లం కొంచెం తినండి, హెల్త్కి చాలా మంచిదండి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడైతే నెక్స్ట్ మళ్ళీ మనం కడాయి తీసుకున్నామండి. అందులో అయితే కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది నెయ్యి అయితే ఇష్టపడకపోవచ్చు, బట్ నెయ్యి హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకైతే ఇంకా మంచిది ఫ్రెండ్స్. అదైతే నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే నేను బాదం పప్పు, జీడిపప్పు అయితే ఇలా కట్ చేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం కడాయిలో నెయ్యి వేసాం కదండి. నెయ్యిలో అయితే బాదం పప్పు ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఇదైతే వేసేసామండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసేసానండి.
చూడండి ఫ్రెండ్స్, జీడిపప్పు కూడా వేసానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఎండు ద్రాక్ష అంటారు కదండి, అదే కిస్మిస్ అంటారు కదండి, ఇవి కూడా వేసానండి. ఇవి కూడా వేసి ఇలా కలుపుకోవాలండి, కలుపుతూ ఉండాలి. ఫ్రెండ్స్, నేనైతే ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే జీడిపప్పు అనేది కొంచెం పౌడర్లా వచ్చింది. అదే అక్కడ వీడియోలో కొంచెం లైట్గా మాడిపోతుంది, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరైతే కరెక్ట్గా చూసి కట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం వేసిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వీటికైతే గ్యాప్ 3 are 4 minutes అయితే గ్యాప్ ఇచ్చానండి. వెంట వెంటనే అంటే నేనైతే వీడియోలో అట్లా చూపిస్తున్నా కానీ స్కిప్ చేశాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కిస్మిస్ ఉన్నాయి కదా, ఆ కిస్మిస్ అయితే ఇలా ఉబ్బిపోవాలండి. అలా ఉబ్బిపోతే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. ఇప్పుడైతే అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ అయితే నేను నెయ్యి తీసుకున్నానండి. 2, 1.5 అయినా తీసుకోవచ్చు. నేనైతే 2 తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇందులో ఒక చిన్న బాక్స్ అండ్ వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఇంత గోధుమ పిండి అయితే తీసుకున్నానండి ఫ్రెండ్స్. గోధుమ పిండి ప్లేస్లో రాగి పిండి అయినా తీసుకోవచ్చండి. రాగి పిండితో కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఒక 7 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లడ్డు చేసి పెట్టారంటే మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయి మమ్మీ అని అడుగుతారు. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందండి. నేను మళ్ళీ కడాయి తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇందులో నేనైతే చక్కెర యూజ్ చేయట్లేదండి, బెల్లమే యూజ్ చేస్తున్నాను. అండ్ బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిదండి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బెల్లంలో నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. పాకం అంటే పాకం కాదు ఫ్రెండ్స్, అందుకే లాస్ట్ వరకు ఉండండి అర్థమవుతుంది అన్నాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఇందులో అయితే నేను కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు ఫ్రై చేసిన ఏ అండ్ డ్రై ఫ్రూట్స్ అయినా కూడా హెల్త్కి చాలా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒక చిన్న వీడియో అయితే ఉంటుందండి, అదైతే అప్లోడ్ చేయలేదు. అంటే ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయాక బెల్లం అనేది టోటల్గా కరిగిపోయాక నేనైతే ఫిల్టర్ చేశానండి. ఫిల్టర్ చేసిన వీడియో అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆ వీడియో తీయలేదు కాబట్టి యాడ్ చేయలేదండి. ఎందుకంటే ఫిల్టర్ చేసుకోవాలి, డస్ట్ అనేది ఉండొచ్చు, ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఫిల్టర్ చేసుకోవాలండి తప్పకుండా. బెల్లం అనేది వాటర్ ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ముదురు పాకం అయితే కాదండి. చూడండి, ఇలా వచ్చే వరకు అయితే ఉంచాలండి. నేను స్పూన్తో చూపిస్తున్నా చూడండి, అలా వచ్చే వరకు అయితే ఉంచాలండి. ఇంకొకటి ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేయాలండి. నేను పౌడర్ వేశాను, ఇలాచీ గింజలు ఉంటాయి కదండి, అవి కూడా పొట్టు తీసేసి గింజలు కూడా వేసానండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, పిండి ఫస్ట్ పిండిలో మనమైతే పల్లీలను అయితే నేను ఇలా క్లీన్ చేసుకున్నాను అండ్ ఇలా అయితే స్మాష్ చేశానండి, లైట్గా స్మాష్ చేసుకున్నాను.
ఇలా అయితే మనము ఒక్కొక్క మిశ్రమం వేసుకొని ఇలా కలుపుకోవాలండి. మనం ఫ్రై చేసినవి అండ్ ఇలా డీప్ ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా. ఇప్పుడైతే నేను నువ్వులైతే వేసేస్తున్నానండి. వేసుకున్న ప్రతిసారి కలపాలండి. చూడండి, ఈ ప్రాసెస్ అనేది మొత్తం చల్లగయ్యాక చేయాలండి. చూడండి, ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నానండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నానండి. అన్నీ వేసుకొని ఇలా అయితే కలుపుకోవాలండి. ఇలా అయితే కలపాలండి. ఇప్పుడు వచ్చేసి ఇక పాకం ఉంది కదా, పాకం చల్లగా అయిపోయి ఉంటుంది. పాకం అంటే మనం పాకం అన్నకూడదు, ఇలా అన్నమాట. మరీ ముదురు పాకం కాదు, మరీ లేత పాకం కాదు, మీడియం అన్నమాట, నార్మల్గా ఉండాలి. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను. చూడండి, నేను ఇలాచి గింజలు అలా వేసాను, కొంచెం పౌడర్ కూడా వేసానండి. చూడండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలండి, మొత్తం ఒకేసారి పోయకూడదు. ఇది చల్లగయ్యాక ఈ ప్రాసెస్ అయితే చెయ్యాలండి. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా అయితే మెల్లిమెల్లిగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే ఈ లడ్డు అనేది మంత్లీ ఒక్కసారన్నా చెయ్యండి. అండ్ పిల్లలకైతే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో ఐరన్ అనేది చాలా ఉంది కాబట్టి, మనం ఆల్రెడీ బెల్లం ఉంది, పల్లీలు ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి కాబట్టి, ఇంకా నువ్వుల్లో వచ్చేసి ఐరన్ ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇంకొకటి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన దగ్గర బెల్లం సిరప్ ఉంది కదండి, అది కూడా వేసానండి. అది కూడా వేసి కలుపుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, ఇలా అయితే ఒక 3 మినిట్స్ వరకు అన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ఇక ఇలా కలుపుకున్నాక ఫ్రెండ్స్, ఇక హ్యాండ్ వాష్ చేసుకొని మనము ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే ఈ మిశ్రమాన్ని అయితే లడ్డూలా అయినా లేకపోతే వేరే హ్యాంగిల్లో ట్రయాంగిల్స్ ఉంటాయి కదండి, అలా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే లడ్డూలానే చుట్టుకున్నానండి. చేతిలోకి అయితే కొద్దిగా నెయ్యి తీసుకున్నానండి, ఎందుకంటే చేతికి అంటుకుంటుంది కాబట్టి నెయ్యి అయితే తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న ప్రకారం మనం లడ్డూనైతే ఎలా ముద్ద చేస్తామో అలానే ఇలా మన ఇష్టం ఏ షేప్ అన్నా తీసుకోవచ్చు. బట్ నేనైతే ఇలా రౌండ్ షేప్లోనే తీసుకున్నానండి. చూడండి, ఇలా అనమాట, రౌండ్ షేప్లోనే తీసుకున్నానండి. ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువసేపు ఉంది, బట్ హెల్త్కి చాలా మంచిది కదా, అది కాక పిల్లలు తింటే ఇంకా మంచిది కదా అని చేశానండి. టోటల్గా ఈ ప్రాసెస్ చేయడానికైతే నాకు 2 అవర్స్ అయితే పట్టిందండి. కాజు బాదం అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కట్ చేసుకునే దగ్గర నుంచి ఇలా లడ్డు చుట్టుకునే వరకు 2 అవర్స్ టైం అయితే పట్టిందండి. ఇంకా కొంచెం తొందరగా కూడా చేసుకోవచ్చు, బట్ ఇక నాకైతే 2 అవర్స్ అయితే పట్టిందండి. చూడండి ఫ్రెండ్స్, లడ్డు అయితే టోటల్గా ఇలా అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి కూడా thank you so much అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.